హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే సారీ వచ్చేసి మష్రూమ్ సిల్క్ సారీ అనమాట. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. దానికి తోడు మనకి ఒక లేస్ బోర్డర్ కూడా వచ్చిందనమాట. స్క్రీన్ మీద మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అనమాట. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఆ, మీకు ఈ రేట్ ఇక్కడ మేము ఏదైతే రేట్ మెన్షన్ చేసామో ఈ రేట్ ఇంకా ఎవరైనా కూడా ఇచ్చి ఉండొచ్చు. కాకపోతే ఆ ఇక్కడ ఉన్న రేటుకి మళ్ళా ప్లస్ మనకి షిప్పింగ్ తీసుకున్నారు. కానీ మనం ఇక్కడున్న రేట్లో షిప్పింగ్తో సహా కలిపి మేము ఇక్కడున్న రేటుకే ఇస్తున్నాం. అంటే మీరు బయట ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి, మన దగ్గర ఫ్రీ షిప్పింగ్లో అదే రేట్కి ఇచ్చేస్తున్నాం అనమాట. శారీ చూడండి, ఒక డిఫరెంట్ ఎల్లోయిష్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మనకి బోర్డర్స్ అనేది ఇచ్చారు. అది కూడా జరీ బోర్డర్స్, వీవింగ్ బోర్డర్స్ శారీలోనే వచ్చేస్తాయి. దానికి ఎక్స్ట్రా మనకి ఇట్లా లేస్ బోర్డర్, కట్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. ఈ కట్ బోర్డర్ వచ్చేసి మనకి నా బ్లౌజ్ కలర్ ఉంది కదా, ఆ కలర్ లో ఇచ్చారు. కానీ ఈ సారీ బ్లౌజ్ కాదు ఇది, నేను బ్లౌజ్ మీకు సపరేట్ గా చూపిస్తాను. ఈ ఈ బోర్డర్ ఏదైతే ఉందో అది క్వాలిటీని బట్టి కూడా మనకి రేట్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ శారీని మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ కూడా సేల్ చేశారు. మనం అమ్ముతున్న రేట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ రేట్ లో మనకి ఇక్కడ శారీ అవైలబుల్ ఉంది. ఓకే, నేను వేరే శారీ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్. అంటే స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా కోసం మాత్రమే నేను ఇట్లా స్టెప్స్ పెట్టుకుని చూపిస్తున్నా. ఇది మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ అయితే చూసేసేయండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇగో ఈ కలర్ ప్లెయిన్ ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం శారీలో టూ సైడ్స్ బోర్డర్స్ ఎలా అయితే ఉంటాయో సేమ్ యాస్టీస్ బోర్డర్సే వచ్చాయి. ఇలా వన్ సైడ్ మనకి ఇట్లా కూడా బోర్డర్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు నేను ఒక్కసారి శారీలో డిజైన్ అనేది మీకు చూపిస్తాను. నేను దీనికి ఒక రీల్ కూడా పోస్ట్ చేశాను, మన స్టేటస్ లో పెట్టాను చూడండి. వేరే వాళ్ళు చేసిన రీల్ పెట్టాను. వాళ్ళు ఎంత సేల్ చేస్తున్నారు ప్లస్ షిప్పింగా లేదా అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం కలర్ఫుల్ గా ఇలా ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ ఈ రోజు నేను మీకు చూపిస్తున్నాను. దీంతో పాటు డైలీ వేర్ శారీస్ అవి కూడా మనకి జార్జెట్స్ ఉన్నాయి కదా, ఆ జార్జెట్స్ కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఇవి కావాలంటే ఇవి, అవి కావాలంటే అవి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నైన్ థర్టీకి పెట్టాం కదా, eleven thirty or twelve ఓ క్లాక్కి మేము డైలీ వేర్ శారీస్ కూడా మేము వీడియో అప్లోడ్ చేస్తాం. అవి కూడా చూసి మీకు నచ్చితే కనుక తీసుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం వీడియో చూసి. ఓకేనా? వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. పోస్టల్ అయితే కనుక ప్రతి ఆర్డర్లో పోస్ట్ ఆఫీస్కి మాకు పంపించండి, పోస్ట్ ఆఫీస్కి కాదు పోస్టల్కి పంపించండి అని చెప్పి మెన్షన్ చేయండి. ఓకే, అలాగే టెన్ వర్కింగ్ డేస్లో కనుక మీకు పోస్ట్కి పంపించినటువంటి శారీ రాకపోతే మీకు ఏదైతే మేము ట్రాకింగ్ నెంబర్ ఇస్తామో అది ఒక్కసారి మీ పోస్ట్ ఆఫీస్కి తీసుకువెళ్ళి చూపిస్తే మీకు పార్సిల్ ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మనం వీళ్ళకి మన మన దగ్గరకు వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మేము ఫాలోఅప్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళు ఫాలోఅప్ చేసుకుని పార్సిల్ ఎక్కడ ఉంది మీకు రీచ్ అయ్యేలాగా వాళ్ళే ఫాలోఅప్ చేసుకుంటారు. ఓకే, శారీస్ అన్ని కూడా నేను అన్ని రకాల శారీస్ వీడియోస్ చేస్తున్నానండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి, చూసి మీరు అక్కడ కూడా చక్కగా శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. Love you all, thank you.